నారాయణేశ్వరాయ నమః. శివాయ మహేశ్వరాయ గోత్రపయ ఓం ఊర్చ మే సముదాయ మే వజస్య మే నామధేయస్య అద్వైత నామధేయస్య
గోత్రోద్భవస్య
పృథివీ మనోయి అంతరిక్షే దివితేభ్యః సర్పేభ్యో నమః.
నిర్మాణం చేస్తున్న ప్రత్యేక ఆలయము ఉమ్మడి జిల్లాల్లో ప్రత్యేక ఆలయానికి వచ్చి వారు స్వయంగా మీ యొక్క కోరికను స్వీకరిస్తాడు, అనుగ్రహిస్తాడు.
గోత్రోద్భవస్య దివ్యానామ్ని సూనికానామ్ని పోయినా వస్త్రకుల గోత్రోద్భవస్య రాముల నామధేయస్య స్వరూపానామ్ని అభినయ నామధేయస్య సుధాకరణ ఇట్లా సర్వేషాం గోత్రం చెప్పాయ.
గోత్రోద్భవస్య రాజమల్లు నామధేయస్య రాధికా నామ్ని హరిప్రియ హరీష్ నామధేయస్య సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి దివసే సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం కరిష్యే. ఓం నమస్తే సాకుటుంబస్య క్షేమస్థైర్య సాకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్య మే మధుజ మే. ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్ర నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. ఆర్కుల గోత్రోద్భవస్య జగదీశ్వరి నామధేయస్య పద్మాభిషేకం కరిష్యే. ఓం ఓక్చ మే సోనృతా చ మే పయశ్చ మే రసశ్చ మే నమః. పునర్శిల గోత్రోద్భవస్య కైలాసం నామధేయస్య రమాదేవి నామి మణికంఠే గోత్రోద్భవస్య తిరుపతి నామధేయస్య కన్యా నామ్ని సాకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం అభిషేచనం కరిష్యే. బుధనకుల గోత్రోద్భవస్య రజనీకాంత్ నామధేయస్య సుమలతా నామ్ని సాకుటుంబస్య క్షేమ.
పునర్శిల గోత్రోద్భవస్య నాగరాజు శారదా సాకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం మహేష్ నామధేయస్య సంధ్యానామి సాకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమస్తేచ్ఛాయ చ కుటుంబ అభిమన్యు గోత్రోద్భవస్య లవకుమార్ రామ వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఓం చ మే సోమృతా చ మే పయశ్చ మే రసశ్చ మే మధు చ మే శక్తిశ్చ మే సపీతిశ్చ మే అభిషేక సత్యనారాయణ నామధేయస్య జయలక్ష్మీ నామ్ని సాకుటుంబస్య క్షేమ.
నందనా శ్రీనామ్ని రాజభానామ్ని మనోయే అంతరిక్షే దివిజేభ్యః సర్పేభ్యో నమః. ఓం నమః శంభవే చ మయో భవే చ ఓం నమో సర్పేభ్యో ఏకే చ పృథివీ మనోయే అంతరిక్షే దివిజేభ్యః సర్పేభ్యో నమః. మార్కండేయ నామధేయస్య నీరజానామధేయస్య గంగా యాన్మం సుగ్రీరాజనామధేయస్య సుగ్రీరాజనామధేయస్య శ్రీసాత్విక్ నామధేయస్య ప్రవేశం దేశాంగ పంచామృతాభిషేచనం. ఓం నమోస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీ మనోయంతరిక్షే దివిజేభ్యః సర్పేభ్యో నమః. గోత్రం చెప్పయ. కుటుంబస్య.
హరోం హర మురుగా మురుగా. స్థానిక Jagtial శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా 90 రోజుల్లో నిర్మాణం చేసుకున్న ఏకైక దేవాలయము ఉమ్మడి జిల్లాలో మన దేవాలయము. 9 సంవత్సరాలు స్వామివారికి మూల విరాటకు షష్ఠి సందర్భంగా అభిషేకం నిర్వహించుకుంటున్నాము. ఈరోజు 6:21 అంటే ఆ యొక్క స్వామి యొక్క మహిమేమో తెలియదు. 90 రోజులు అంటే 9, 9 సంవత్సరాలు అంటే 9, 6 21 అంటే 9. బాబా గారి సంఖ్య, స్వామివారి సంఖ్య, అయ్యప్ప దేవాలయం 18 మెట్ల సంఖ్య. దీన్ని అందరూ గమనించి స్వామివారికి అభిషేకం చేసుకోండి. గ్రహ దోషాలు తొలగిస్తాడు, సంతానము, ఉద్యోగము, పిల్లలను ప్రసాదిస్తాడు, కళ్యాణం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం స్వామివారిని దర్శించుకొని అభిషేకం చేయించుకున్న వారు తండోపతండాలుగా వచ్చి మా అర్చకుని చెప్పుకుంటున్నారు. ఇక్కడికి వచ్చిన వారికి ఏది కావాలంటే అది జరుగుతుంది. అందరూ గమనించి అభిషేకం పాల్గొండి, ఆశీస్సులు పొందండి. హరోం హర.
Jagityal లో కొలువై ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా జన్మదిన వేడుకలను పురస్కరించుకొని స్వామివారి ఆలయం లోపట క్షీరాభిషేక కార్యక్రమం ఉదయం 6:21 నుండి ప్రారంభం కావడం జరిగింది. ఇట్టి కార్యక్రమం లోపట ఉదయం నుండే బార్లు తీరి వేలాది మంది భక్తులు రావడం ఎంతో సంతోషదాయకం. సుబ్రహ్మణ్య స్వామి ఆలయము 9 సంవత్సరముల నుండి కూడా స్వామివారి ఆలయం లోపల విశేషంగా వసంత పంచమి వేడుకలు మరియు శివరాత్రి సందర్భంగా జరుగు శివరాత్రి ఉత్సవములు, మరి అదేవిధంగా స్వామివారి కళ్యాణం ప్రతి సంవత్సరం వార్షికోత్సవం రోజు స్వామివారి కళ్యాణము, దాంతోపాటు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు జన్మదినం సందర్భంగా స్వామివారి మూల విగ్రహంకు క్షీరాభిషేక కార్యక్రమము ప్రత్యేకంగా ఇక్కడ ఉంది. మరి తెలంగాణ లోపట్నే ఎంతో ప్రాశస్త్యం చెందినటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆలయాల లోపట మరి మన Jagityal సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం కూడా ఉండడం చాలా విశేషము. మరి ఈ సందర్భంగా మరి వచ్చిన వారికి కొంత అసౌకర్యం కలిగినప్పటికీ మరి దయచేసి మేమందరం ట్రస్ట్ పక్షాన క్షమించాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే స్వామివారి ఆలయ నిర్మాణంలో సహకరించిన దాతలే కానివ్వండి, మరి కార్యక్రమంలో విరివిగా పార్టిసిపేట్ అయ్యే భాగస్వాములే కానివ్వండి, మరి వివిధ ఆలయాలకు సంబంధించిన వారు కానీ, మరి పట్టణ పౌరప్రముఖులు కానీ వచ్చినప్పుడు వారిని గౌరవించాల్సిన అవసరం కొన్ని సందర్భాల్లో కూడా ఉంటుంది. మరి అదాన్ని ఆలోచించి మరి భక్తులు కూడా సహకరిస్తున్నందుకు భక్తులకు ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి ఈ సందర్భంగా మరి స్వామివారి ఆలయంలో జరిగే కార్యక్రమంలో పాల్గొన్న వారికి మరి ఎంతో మంది ఎన్నో విధాలుగా సుఖశాంతులను, అష్టైశ్వర్యాలను, మంచి సంతానాన్ని పొంది మరి మంచి భవిష్యత్తును ప్రసాదించిన స్వామివారి ఆలయం లోపట మరి మీరందరూ పాల్గొన్నందుకు మీ అందరికీ కృతజ్ఞత.
Jagityal పట్టణంలో స్థానిక సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించిన సుబ్రహ్మణ్య స్వామి ఆలయ కార్యవర్గ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజుకి 9వ వార్షికోత్సవం సందర్భం పూర్తి చేసుకొని మరి 10వ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా మరి ఈ రోజు అందరూ వేలాది భక్తులందరూ ఇక్కడికి తరలివచ్చి మరి ఆ భగవంతుడికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. మరి ఇట్లాగే గత 9 సంవత్సరాల నుంచి వెళ్ళి అందరూ వచ్చి ఇక్కడికి వారి వారి కోరికలు చెప్పుకొని భగవంతునికి కొంగు బంగారం చేసుకొని వెళ్ళడం ఈ సందర్భంగా మరి ప్రతి ఒక్కరి కోరికలు తీరుతున్నాయి కాబట్టి అందరు ఇక్కడికి వేలాది మందిగా విచ్చేసి వారి వారి ఆశీర్వాదాలు పొందడం జరుగుతుంది. కాబట్టి మరి ఆ భగవంతుడి కృప కరుణ కటాక్షాలు అందరిపైన ఉంటుంది. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి అంటేనే చాలా పవర్ఫుల్ దేవుడు కాబట్టి అందరూ వారి వారి కొంగు బంగారం చేసుకోవడానికే ఇక్కడికి వేలాది భక్తులు ఇక్కడికి విచ్చేయడం జరుగుతుంది. మరి దాంట్లోనే భాగంగా ప్రతి మంగళవారం కూడా ఇక్కడ స్వామికి అభిషేకాలు జరుగుతాయి. అట్లాగే షష్ఠి రోజు అయితే వేలాది మంది భక్తులు ఇక్కడికి విచ్చేయడం జరుగుతుంది. మరి అందరూ కూడా ఆ భగవంతుడి కరుణా కటాక్షాలు ప్రతి ఒక్కరికి ఉండాలి, అందరికీ కొంగు బంగారం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి భగవంతుడికి సేవ చేసుకునే భాగ్యం మాకు కూడా కల్పించినందుకు ఆ భగవంతుడికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇట్లాగే ఆ భగవంతుడి సేవ చేసుకునే అదృష్టం ఉన్నంత కాలం ఇవ్వాలని చెప్పేసి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.